ఈ ప్రపంచాన్ని ఫుట్బాల్ లాగా ఆడవచ్చు అంటాడు వివేకానంద స్వామి. ఆ మౌనానికి అంత శక్తి ఉంటుంది. అదే మౌనం గుహ్యం, మౌనం సర్వశ్రేష్టం. ఆధ్యాత్మికులకు ముఖ్యం ఇది. మౌనం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. సభల్లో సందేహాల్లో కార్యక్రమాలు జరిగేటప్పుడు మౌనం ఉంటే మనలో తెలియకుండా శక్తి, భక్తి, తెలివితేటలు పెరిగిపోతుంటాయి. మౌనం ఉండి చూడండి నలభై ఒక్క రోజు మీకు తెలుస్తుంది. మళ్ళీ వదిలిపెట్టాలంటే ఇష్టం ఉండదు. ఆ మౌనంలో ఉన్నారు మన ఋషులు. మీకు దీనికి ఉదాహరణ కూడా సోక్రటీస్ మీకు తెలుసు. సోక్రటీస్ ఏం చేయ ఎప్పుడు మౌనంగా ఉండేవాడు ఆయన. స్వామి చెప్పింది అదే కథ. ఆయన భార్య మహా గయ్యాలి రాక్షసి. ఆయన ఎప్పుడూ సైన్స్లో మునిగిపోయి పరిశోధనలు చేస్తుండేవాడు. ఒకరోజు ఆమె ఎప్పుడు అరుస్తుంటే ఆయన మామూలు అరుస్తుంటుంది నా భార్య అనుకుండేవాడు. ఒకరోజు ఏం చేసింది, ఆ కాలంలో మట్టి మిద్దెలు, ఆయన కూడా మట్టి మిద్దే పాప, చాలా పేదవాడు. ఆ పైన బొక్కబడి నీళ్లు కారుతున్నాయి. లేపితే ఈయన లేచేట్టుగా లేడు. ఇప్పుడు పక్కన కుండ తీసుకొని నెత్తినేసింది. ఆ నీళ్ళ కుండ పగిలిపోయింది. అప్పుడు అన్నాడంట, ఇన్నాళ్ళు ఉరుములే ఉరుముతాండే, ఈ పొద్దు వర్షం కూడా పడిందిలే అన్నాడంట. అంత సహనంగా ఉండేవాడు ఆయన. కాబట్టి బ్రహ్మ విద్యకి విద్య నేర్చుకోవాలన్నా విజ్ఞానాన్ని సంపాదించాలన్నా వాళ్ళకి మౌనం ఎక్కువ ఉంటుంది. నా దగ్గర రస చైతన్యాన్ని గుంటూరు అబ్బాయి శాస్త్రవేత్త ఉండేవాడు. మాట్లాడేది లేదు. చల్ల నీళ్ళలో కానీ చేతులు చేయి పెడితే గడ్డ గడ్డ ఆ నీళ్లు స్నానం చేస్తాడు ఆయన. మనం చేయలేము. ఎప్పుడు మౌనం ఉండేది, మాట్లాడేది లేదు. ఒక్కసారి గురువు గారికి తెలుసు వాళ్ళ గొప్పతనం. రసచైతన్య గురువుగారి ఫోటో ఒకటి వేస్తావా అని అడిగారు. అమ్మ రంగులన్నీ తెప్పించండి అన్నాడు. స్వామి చిన్మయానంద స్వామి ఫోటో వేశాడు. ఒక్క ఫోటో గీస్తే ఆయన పది లక్షలు ఐదు లక్షలు అవుతుంది. అంత అద్భుతంగా గీస్తాడు. ఈ పొద్దు కూడా అదే ఫోటో పెట్టుకున్నారు. అప్పుడు ఆయన చెప్పాడు, ఎందుకు నువ్వు సన్యాసిగా మారిపోయావు అంటే, అమెరికాలో ఒకడు ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి దొంగ పని చేశాడట. దొంగ పని చేస్తే అతనికి అతని మీద కూడా ఎంక్వైరీ వచ్చింది. వస్తే అప్పుడు ఆయన అన్నాడంట, నువ్వెందుకు దొంగ పని చేసావు, ఇంత సుప్రీంకోర్టు జా న్యాయమూర్తివి కదా అంటే. అప్పుడు ఆయన అన్నాడంట, నేనేమన్నా ఇండియా సన్యాసినా, నాకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారు అన్నాడంట. అంటే మీకు అర్థమైందా, ఇండియా సన్యాసి ఎంత గొప్పోడో చెప్పాడు వాడు కూడా. వాళ్ళైతే ఏది ఆశించరో ఏమే, నాకు కూడా పెళ్ళాం బిడ్డలు ఉన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి అంటే ఏంటి, ప్రధానమంత్రి కంటే రాష్ట్రపతి కంటే గొప్పోడు. రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయిస్తారు ఆయన దగ్గర, అంత ఉన్నత పదవి అది. అటువంటి వాడు నాకు పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, నేను ఇండియా సన్యాసిని కాదన్నాడు. కాబట్టి భారతదేశంలో ఈ సన్యాసి వ్యవస్థ చాలా గొప్పది. ఇది ఇదే కాలంలో ఈ పొద్దు అంటే మనకు అన్నీ వచ్చేసిన టెక్నాలజీ పెరిగింది. అప్పట్లో ముస్లింలు మన దేశం పైన దాడి చేస్తే తొమ్మిది వందల మంది సన్యాసి సైన్యం వస్తే మూడే మూడు వందల మంది సన్యాసులు వాళ్ళను తరిమేశారు, యుద్ధంలో జయించారు. అందుకే అఘోరీలు వాళ్ళ సాంప్రదాయం అఘోరీలు. ఆ, అఘోరీలు ఏమంటారంటే వాళ్ళ మీద కేసు కాదు. కాశీలో నేను సంవత్సరం చదువుకునేటప్పుడు తెలిసింది. వాళ్ళు ఇప్పుడు ఈ హైదరాబాద్ ఉందనుకోండి, ఇక్కడ ఎవరికో అన్యాయం జరిగింది, ఒక మునమోపు అమ్మాయి స్థలం ఎవరు ఆక్రమించుకున్నారు, పోలీస్ స్టేషన్కి పోయినారు, కోర్టుకు పోయినారు, వాళ్ళు పని జరగదాడ. వీళ్ళంతా రాజకీయం డబ్బులు కల్లా చూస్తుంటారు వీళ్ళు. వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి దీన్ని అంతా పడగొట్టేస్తారు. పడగొట్టి అమ్మాయికి వచ్చి గునా చేపించేస్తారు వాళ్ళు. వాళ్ళ మీద కేసు కానీ ఏంది కాదు, అక్కడ నియమం అది. కాబట్టి ఇట్లా ఎన్నో సాంప్రదాయాలు ఈ దేశంలో ఉన్నాయి. ఇప్పుడు మనకు ఈ యొక్క మన నాగమణి ఆమె మనకు కొంచెం ఆదర్శమే అనుకోవచ్చు. భార్యాభర్తలు వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా బాగా చదువుకున్న వాళ్ళే, మాకుండే జ్ఞానం వాళ్ళకు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. నేను ఆల్రెడీ నిన్ననే ఉన్నాను. సొంతంగా నాకు నేను బ్రహ్మచారిగా చదువుకునేటప్పుడు చిన్మయ మిషన్లో గురువుగారికి ఉత్తరం రాసినారు, మా అన్నయ్య పెళ్లి జరుగుతుంది దగ్గరలో. నే గురువుగారు ఉత్తరం ఇచ్చి నేను గురువుగారికి ఇచ్చాను, ఏంటి పోతావా అన్నారు. చూడండి వాళ్ళు ఎట్లుంటారో. అమ్మ మీ ఇష్టం అన్న, అంటే గురు సన్నిధిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు లేరు మనకింకా, గురువే. మీ ఇష్టం, మీరు పొమ్మంటే పోతా, లేకపోతే లేదన్న. ఆ వద్దులే మనకెందుకు ఆ పెళ్ళిళ్ళు అన్న, అంతే పోలే, సొంతమన్న. కాబట్టి అన్నిటికీ అతీతంగా ఉండి దేశానికి సేవ చేసేటువంటి ఈనాడు మన సోల్జర్స్ ఎంత గొప్ప వాళ్ళండి వాళ్ళు. నిన్న ఆయన చెప్పాడంటే ఒక మాట, చచ్చిపోతూ నేను చనిపోయేటప్పుడు భారత జెండా నా మీద కప్పండి చాలు, నాకు అదే తృప్తి అని చెప్పాడు. కాబట్టి దేశ ఎందుకయ్యా అంటే ఎవరైతే ఆ బార్డర్లో ఉండే వాళ్ళు చనిపోతే వాళ్ళకి మోక్షం వస్తుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. దేశానికి ఎవరైతే ప్రాణం ఇస్తారో, తన గురించి చచ్చిపోతే అది మోక్షం కాదు, వాసనలు ఉంటాయి. దేశాన్ని గురించి సమాజాన్ని గురించి చచ్చిపోతే వాళ్ళకి వెంటనే మోక్షం వచ్చేస్తుంది. కాబట్టి వారి యొక్క కుటుంబానికి ఆత్మశాంతి కలగాలని ఈ విధంగా ఈనాడు కళ్యాణం చేసుకున్నటువంటి మన నాగమణి పిల్లలకు కూడా మంచి శుభ సంతానం కలగాలని, వాళ్ళు మన సాంప్రదాయంలో నడవాలని మనందరూ కూడా పిల్లలందరూ కూడా, అందుకే పిల్లలు రమ్మని చెప్పాను. ఇక్కడ జీవితం అంతా మనకే గడ్డాలు పెరిగిపోయినాయి, ముసలోళ్ళం అయిపోతున్నాము, పిల్లలు అయితే లేరు. మన సాంప్రదాయం వాళ్ళకి ఏమి నేర్పించినట్టు? కొందరికి తొందర, ఎక్కడన్నా వచ్చి కూర్చున్నప్పుడు కూడా మనం కూర్చునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కూర్చోవాలి. మా గురువు గారు చెప్పేవాడు, ఇష్టం వచ్చినట్టు కూర్చోకూడదు, పక్క వాళ్ళు ఎలా ఉన్నారు సమాజాన్ని గమనిస్తూ ఎప్పుడు హెలెక్ట్గా ఉండాల. ఆ హెలెక్టే ఎరుక, ఆ ఎరుకే మోక్షం అని చెప్తుంది ప్రజ్ఞానోపనిషత్తు. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాడు, తెలివే బ్రహ్మము. ఆ తెలివి ఉంటే కదా సైన్స్లో నువ్వు పైకి పోయేది, అన్నిట్లో పైకి పోయేది. ఆ తెలివే లేకపోతే ఆ తెలివెవరు? అదే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నీలో తెలివిగా ప్రకాశిస్తున్న జీవుడు. కాబట్టి ఇప్పుడు నువ్వెవరు? ఆత్మస్వరూపుడివి. ఆత్మస్వరూపుడిగా ఉన్నప్పుడు నీలో ఎట్లుండాలా? త్యాగం ఉండాలా, వైరాగ్యం ఉండాలా, ఒకరి దగ్గర అనిపించుకోకూడదు. ఒకటో రకం శిష్యుడై ఉండాలంట, మూడో రకం శిష్యుడిగా ఉండకూడదంట. ఒకటో రకమై శిష్యుడైన వానికి వెంటనే మోక్షం వస్తుంది. ఆ ఒకటో రకం శిష్యుడే అర్జునుడు. ఆర్జము కలిగిన వాడు అర్జునుడు.
ఆద్యము దేంట్లో అయినా ఒక్కసారి చెప్తే గ్రహించే శక్తి అదే ఈ భారత మంత్రాలకుంది, ఈ హోమాలకుంది, ఏకాగ్రత కలిగించేటువంటిది ఇది. కాబట్టి మన సాంప్రదాయం ఎక్కడున్నా అమ్మాయిలందరూ కూడా కొంచెం పెద్ద బొట్టు పెట్టుకోండి. ఈ అమ్మాయికి అయితే అస్సలు కనబడలా, ఈ అమ్మాయికి కనబడలే, పెట్టుకోవాలి కొద్దిగా ఉండాలి అట్లా మనకు. పక్కన వాళ్ళు ఏం చేస్తారు వేరే పిల్లలు, మరి ఈ అమ్మాయిలు క్రిస్టియన్, నేను కూడా మొదట్లో అట్లే అనుకున్నా, ఎవరబ్బా క్రిస్టియన్ అమ్మాయిలు కూడా వచ్చారు ఇక్కడ అనుకున్నా. దయచేసి మన సాంప్రదాయాన్ని కాపాడే పిల్లలు మీరు కాపాడండి. మన తల్లిదండ్రులు కూడా వాళ్ళ వారానికి ఒకసారో నెలకోసారో గుళ్ళు గోపురాలకి సతీ సమేతంగా తీసుకొని వెళ్ళండి. ఈ పొద్దు వాళ్ళంతా సైన్స్ చదువుకునే పెద్ద పెద్ద వాళ్ళు అమ్మాయిలంతా కూడా మీకు జస్ట్ చెప్పాను కూడా ఉదాహరణలో, తెలియనప్పుడు వాళ్ళు ఇప్పుడు పిల్లతనం ఉండొచ్చు, తెలియకపోవచ్చు. వాళ్ళకు యుక్త వయసు వచ్చి పద్దెనిమిది ఇరవై ఏళ్ళు వస్తే వాళ్ళు కూడా గమనించి, అందుకే ఇంకోటి కూడా ఒక్కొక్క దేశానికి ఒకటి ఉంటుంది, మన దేశాన్ని దాన్నే మనం పాటించాలా, అప్పుడు ఈ దేశానికి కీర్తి తేవాలా, ఈ దేశ రుణము తీర్చుకోవాలా, ఈ ఋషి రుణము, తల్లిదండ్రుల రుణము, గురువుల రుణము తీర్చుకోవడానికే ఈ జన్మ వచ్చింది. ఈ జన్మ ఎట్లా వచ్చిందంటే కళ్యాణం ద్వారా వచ్చింది. ఆ కళ్యాణానికి ఇట్లా గొప్ప పిల్లలు మనకు కలగాలని కోరుకుంటూ, కాలం అతీతమైంది, కుదిరినప్పుడే టైం ఏంటంటే వ్యాపారం చెప్పిన.